To my channel SR0803 vlogs. So guys, ఈరోజు వచ్చేసి మళ్ళీ మనం అయితే వ్లాగ్ షూట్ చేస్తున్నాం అనమాట. సో ఏం లేదు గైస్, ఈరోజు నేను కార్లో నన్ను ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నాను, ఎక్కడికి లేదు, కార్ అయితే ఈరోజు క్లీన్ చేస్తున్నాం అనమాట. అంటే వాష్ అయితే చేస్తున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి నార్మల్ వాటర్ వాష్ కాకుండా ఫోమ్ వాష్ అయితే చేస్తున్నాం ఈరోజు మనం ఇంటి దగ్గరనే. సో ఫోమ్ వాష్ అనేది ఇంటి దగ్గర ఎలా చేస్తున్నానో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్త చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం డైరెక్ట్గా సోది మాట్లాడకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. దుమ్ము దుమ్ము అయిపోయింది అనమాట. పైన టాప్ చూడండి. సో అలాగే మిర్రర్ దగ్గర చూడండి ఒకసారి. సో కార్ మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. ఇప్పుడు క్లీన్ అయితే చేసేద్దాం ఫాస్ట్గా. సో ఫస్ట్ అయితే వాటర్ కొడదాం, ఆ తర్వాత మళ్ళీ ఫోమ్ కొడదాం. సో వాటర్ కొట్టడం అంటే డోర్ ఓపెన్ చేసి ఫిట్ చేసుకున్నాం అనమాట. కానీ వాటర్ కొట్టే దానికన్నా ముందు ఒక పని చేయాలన్నమాట. సో మనం వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా, టైర్కి డిజైన్ లైట్స్ అయితే పెట్టామన్నమాట. ఇవైతే తిప్పుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ 4 టైర్లకు 4 పెట్టామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఒకటి, మళ్ళీ ఫ్రంట్ సైడ్ కూడా ఉందన్నమాట. ఇవి ఇప్పుకుంటే వాటర్లో ఖరాబ్ కావన్నమాట, ఓకేనా? సో చూడొచ్చు, ఇక్కడ ఒకటి ఉంది. సో ఇలా 4 టైర్స్కి 4 ఉన్నాయి, 4 విప్పేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వాటర్లో తడిస్తే మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి. చూసారా, రెండు అనమాట. టైర్లకి వచ్చేసి ఇట్లా షైన్ అయ్యి లైట్లు వస్తుంటాయి అనమాట. 4 లైట్లు ఇప్పేసుకున్నా. సో ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ అయితే కొట్టేద్దాం అనమాట. సో వాటర్ వచ్చేసి కొట్టేద్దాం. సో ఇవైతే లోపల పెట్టేద్దాం. సో ఆ తర్వాత వాటర్ కొడదాం, ఓకేనా? వెహికల్కి మనం సో చూడొచ్చు. సో ఇది వచ్చేసి వీడియో వచ్చేసి మనకు లాంగ్ అయితే ఉండదు అనమాట, షార్ట్ వీడియో అనమాట. సో అంటే షార్ట్ వీడియో అంటే షార్ట్ వీడియో కాదు, మినీ వీడియో. సో మరీ ఎక్కువ లెంత్ పెట్టకుండా ఒక 6 to 7 minutes లోపలనే కంప్లీట్ చేసేద్దాం ఈ వీడియో ఈరోజు అయితే. So first of all water అయితే మొత్తం కొట్టేసాం అనమాట. సో ఫస్ట్ అయితే పైన టాప్లో అయితే క్లీన్గా కొట్టేద్దాం. సో ఆ తర్వాత కింది సైడ్ మళ్ళీ కిందికి దిగాక బ్యాక్ సైడ్ కొట్టేద్దాం. సో ఇక్కడ వాటర్ అయితే క్లీన్గా కొట్టేసాం కదా. చెప్పిన ఫోమ్ వాషర్ అయితే ఇదే అనమాట, ఫోమ్ వాషర్ గన్. సో ఇదే ఎలా వర్క్ అవుతుందంటే ఇలా ప్రెస్ చేయడంతో మనకు స్ప్రే అనేది వస్తుంది అనమాట. కాకపోతే దీనికి వచ్చేసి మనం ఎయిర్ అయితే ఇవ్వాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని అయితే పంపింగ్ చేయాలన్నమాట. సో ఒక 10 minutes pumping చేసిన తర్వాత మనకు వచ్చేసి ఫోమ్ అనేది స్ప్రే అవుతుంది అనమాట. సో ఫోమ్ స్ప్రే అవ్వాలంటే మీకు దీంట్లో వచ్చేసి వాటర్ యాడ్ చేయాలన్నమాట. ఇది 2 లీటర్ వాటర్ బాటిల్ అనమాట. సో నేను ఇందులో వచ్చేసి 1.5 లీటర్ వాటర్ యాడ్ చేసి అండ్ 3 డవ్ షాంపూ ప్యాకెట్స్ అయితే యాడ్ చేశాను అనమాట, 2 రూపీస్. సో ఎందుకంటే ఫోమ్ ఎక్కువ రావాలని నేను ఎక్కువ క్వాంటిటీ యాడ్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే నేను దీన్ని పంపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో చూడొచ్చు. సో ఇక్కడ ఇలా పంపింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇక్కడ ప్రెస్ చేస్తే మనకి ఇలా ఫోమ్ అనేది బయటికి వెళ్తుంది అనమాట. సో మీకు పంపింగ్ చేసి ఫోమ్ ఎలా వస్తుందో చూపిస్తే. సో నేను దీని అయితే పంపింగ్ అయితే చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఫోమ్ వాషర్ అప్లై చేద్దాం. సో let's go. చూడొచ్చు ఇక్కడ అప్లై అవుతుంది కదా. సో చూసారు కదా.
సో మనకి ఇక్కడ అడ్జస్టింగ్ ఆప్షన్ ఇస్తాడు అనమాట. సో దీన్ని లూజ్ టైట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఓకేనా? సో చూసారా, నేను టైట్ అయితే పెట్టాను అనమాట. సో ఇప్పుడు కొద్ది లూజ్ చేద్దాం. సో ఇప్పుడు చూడండి ఫోమ్ ఎలా వస్తుంది. సో మనకు కాకపోతే ఏంటంటే దీంట్లో రిస్క్ ఒకటి, 5 మినిట్స్కి ఒకసారి పంపింగ్ చేయాలన్నమాట. ఒకేసారి పెట్టి పంపింగ్ చేసి మనం కొట్టలేము అనమాట. 5 to 6 times pumping చేస్తూ ఉండాలన్నమాట 5 మినిట్స్కి ఒకసారి. చూసారా, మళ్ళీ పంపింగ్ చేసామా, మళ్ళీ కొట్టామా, ఇలా ఇలా అనమాట. ఇక్కడ మన పేరు రాద్దాం. సో ఇలా పంపింగ్ చూసారా, ఇది ఇలా అయితే ఫోమ్ అయితే ఇలా వస్తుందన్నమాట. సో ఈ మిషన్ తోటి అయితే వాటర్ గన్ తోటి, ఓకేనా. సో మొత్తం ఫోమ్ కొట్టేసి మీకు చూపిస్తా అప్లై యాక్చువల్లీ కొట్టేసాం అనమాట. సో ఇప్పుడు వాటర్ అయితే అప్లై చేస్తున్నాం. సో చూడొచ్చు. సో ఫోమ్ కొట్టాక చూడండి షైనింగ్ ఎలా వస్తుంది వెహికల్. కార్ మొత్తం క్లీన్గా కడిగేసాం అనమాట. సో ఇప్పుడైతే కార్ కడిగేసా. సో ఇప్పుడైతే బైక్ కడిగేది అనమాట. కానీ బైక్ అయితే వీడియో షూట్ చేయట్లేదు అనమాట, ఎందుకంటే కార్ వీడియోకి చాలా లెంత్ అయిపోయింది. సో దానికోసం బైక్ అయితే షూట్ చేయను. ఒకసారి కార్ అయితే చూడండి, మొత్తం కార్ మొత్తం నీట్గా కడిగేసా అనమాట. సో ఒకసారి చూడండి ఎలా మీకు షైన్ అవుతుంది చూడండి, మొత్తం షైనింగ్. దగ్గర నుంచి వ్యూ చూపిస్తాను, చూడొచ్చు. సో చూడవచ్చు షైనింగ్ ఎలా అవుతుందో క్లీన్ చేశాక.
క్లీనింగ్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. లైక్ దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకో విషయం గైస్ మర్చిపోయాను, కార్ కడిగినప్పుడు వాటర్ వేస్ట్ ఎందుకు చేస్తున్నారని చాలా మంది కామెంట్ పెడతారు, మళ్ళీ ముందే చెప్తున్నా. సో వాటర్ అనేది వేస్ట్ కాదనమాట. సో వాటర్ అనేది మళ్ళీ రీయూజ్ అవుతుంది అనమాట. సో నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, మొత్తం చెట్లే ఉన్నాయన్నమాట, ఫారెస్ట్ ఏరియా. సో చెట్లకు అనేది వాటర్ వెళ్ళిపోతుంది. ఓకేనా, ఒకసారి బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తాను చూడండి, మళ్ళీ కామెంట్లు వేసేసుకున్నారు. అక్కడ నుంచి మొత్తం చెట్లలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో వేస్టేజ్ కాదనమాట, రీయూజ్ అవుతుంది. చెట్లు భూమి మీద నడిచి చెట్లకు రీయూజ్ అవుతుంది. సో అందుకే కార్ ఇక్కడనే కడుగుతాను నేను ఎప్పుడైనా వెహికల్స్, ఎందుకంటే ఇక్కడ కడగడం వల్ల వాటర్ అనేది వేస్ట్ కాదనమాట. అక్కడ వెళ్ళిపోయి చెట్లకి వెళ్తుంది, లేదా దేనికి ఒక దానికి యూజ్ అవుతుంది వాటర్, కానీ రీయూజ్ అవుతుంది కంపల్సరీ. సో మళ్ళీ చాలా మంది కామెంట్లు వేసుకునేవారు, అందుకోసమని అది చేశాను. ఓకేనా, బై గైస్.